M NEWS కి స్వాగతం. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి స్థలాలిచ్చింది, సంస్థానం ప్రాభవానికి, దేశవ్యాప్త ప్రాచుర్యానికి కృషి చేసింది ఆర్యవైశ్యులేనని, మహాసంస్థానాన్ని తిరిగి ఆర్యవైశ్యులకే అప్పజెప్తామని ఎన్నికల ముందు కూటమి పార్టీలు తమకిచ్చిన హామీని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలు చేయాలని పిఠాపురం శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నూతన కమిటీ విజ్ఞప్తి చేసింది. పిఠాపురం శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆలయ అభివృద్ధి నూతన కమిటీ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిటీ నూతన కార్యవర్గ సభ్యులు Dangeti Sattipandu, Ketavarapu Krishna, Vasavi club senior vice president Velaga Nagesh మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కంచర్ల నగేష్, మిడిశెట్టి నాగేంద్ర కుమార్, కర్ణాటక తాతాజీ, బోడ సతీష్, చక్కా సుబ్రహ్మణ్యం, దత్త చలపతి, నడిపల్లి ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఖరీదు చేసి అందులో దేవస్థానం నిర్మించడంలోనూ, ఆ విగ్రహాలు నిర్మించడంలోనూ మొత్తం మొత్తం వ్యవస్థ అంతా మా ఆర్యవైశ్యుల చేతే నిర్మిత నిర్మితమైంది. అందుచేత అసలు దత్తుడు పుట్టిన స్థలం ఎక్కడ ఉన్నది అన్నది కనుక్కున్నదే మేము. దాని చేత ఆ స్థలం అంతా మేమే అంతా కట్టి అంతా డెవలప్ చేసాం కనుక ఆ దేవస్థానాన్ని, ఆ ట్రస్ట్ని తిరిగి మళ్ళీ మాకు అప్పగించవలసిందిగా మేము కోరుతున్నాం.
అమ్మవారి ఆత్మార్పణ దినం ఫిబ్రవరి పదకొండుని సెలవు దినంగా మా ఆర్యవైశ్యుల ఆత్మగౌరవాన్ని గుర్తించి ఇచ్చి సెలవు దినంగా ప్రకటించిన కూటమి ప్రభుత్వానికి మేమందరూ కూడా, మా ఆర్యవైశ్యులు అందరూ కూడా రుణపడి ఉంటాము. మా ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తానన్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వై మాకు ఆర్యవైశ్యులకు కూడా స్థలం ఇచ్చారు కమ్యూనిటీ హాల్కి. వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే బ్రాహ్మణులది, వైశ్యులది ఏంటంటే మైనారిటీ వర్గం అయిపోవడం వల్ల మా రెండు ల్యాండ్స్ కూడా మరి వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకుంది. అదే అన్ని కమ్యూనిటీకి ఇచ్చిన స్థలాలు మాత్రం ఉన్నాయి, మా ఒక్కటి మాత్రము స్వా స్వాధీనపరుచుకున్నాయి. కాబట్టి మా స్థలాన్ని కూడా మాకు ఏర్పాటు చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన నియోజకవర్గం మన పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆయన మాకు ఇచ్చిన మాట దత్తుడి గుడి మేము స్థాపించినది, మేము దాన్ని మళ్ళా మాకు తిరిగి ఇస్తానన్నారు. మా ఆత్మగౌరవంగా నిలబెట్టినందుకు మా ఆర్యవైశ్యులు అందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ప్రజెంట్ కమిటీలు వేస్తున్నందున మరొక్కసారి వారికి విన్నపం ఏర్పాటు చే విన్నపం చెప్తున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో వర్మ గారు కూడా ఈ దత్తుడి గుడి ఇస్తానన్నారు. కాకపోతే అప్పుడు ప్రభుత్వం రాకపోయేసరికి అది దాటిపోయింది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వర్మ గారు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుండి మా ఆత్మగౌరవంగా నిలబెడతారని మనసారా కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.